11వ తేదీన మా నాన్న అయితే బోటి కూర చేశారనమాట. సో బోటి కూర అయితే తినేసాము. నైట్కి కూడా బోటి కూర అయితే ఉండిపోయింది. అండ్ అమ్మకి చేసిన ఉప్మా అసలు అలానే ఉండిపోయింది, తినలేదు. అండ్ ఈ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే టీవీ నాయిస్ వచ్చింది, లేకపోతే నేను న్యాచురల్గానే వదిలేస్తాను, మీకు తెలిసిందే కదా. అంగరక్కాయలు కొన్నాము. సో నైట్కి కూడా అంగరక్కాయలు అయితే మా అమ్మ ఫ్రై చేసింది. అంగరక్కాయలు అసుకైతే చాలా ఇష్టం. సో నాకు కూడా ఇష్టమే, బట్ మరీ అంత కాదు, అసుకైతే పిచ్చి ఇష్టం అనమాట. ఆ రోజు మా అమ్మ కొన్ని సామాన్లు తెమ్మంటే సామాన్లు తీసుకొచ్చాను. చాలామంది అడిగారు కదా, మీరు ఇక్కడ ఫ్రీగానే ఉండిపోతున్నారు, అసలు ఏం ఖర్చు పెట్టట్లేదు అని అయితే అంటున్నారు. బట్ చాలా వరకు సామాన్లు మా అమ్మ చెప్తుంటే తెస్తుంటాను, ఏదో ఉడత సాయం చిన్నగా చేస్తుంటాను. సో అన్నీ చెప్పుకోకూడదు కదా, సో అందుకే చెప్పుకోవట్లేదు. ఈరోజు చిన్న పనుండి పాల్గొండ వెళ్ళాను. కంట్లో పురుగేదో పడిందనమాట. బాగా రెడ్డిష్గా అయిపోతే ఎయిర్ డ్రాప్స్ తెచ్చేసి ఎయిర్ డ్రాప్స్ వేసేసుకొని పడుకుని పోయాను. వ్లాగ్స్ ఎక్కువగా పోస్ట్ చేయట్లేదు, ఎందుకంటే అసలు వీలు కుదరట్లేదు. అండ్ అదేవిధంగా నా ఆరోగ్యం కూడా సహకరించట్లేదు. ఈరోజు 12వ తేదీ. సో మా అమ్మ అయితే అటుకుల పులిహార చేసింది. ఈ రెసిపీ ఏదో ఒక రోజు పెడతాను, చాలా బాగుంటుంది, నా ఫేవరెట్ అనమాట. మా అమ్మ చేత చేయించి నేనైతే పెడతాను, కంపల్సరీ మీరు చూడండి. చూస్తే మాత్రం అలా చేసుకోవాలనిపిస్తుంది. అంటే ఇందులో నిమ్మకాయ పిండుతుంది అనమాట మా అమ్మ పులిహోరలా చేసి. టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్. నాకైతే నా ఫేవరెట్ అటుకుల పులిహోర. సో కొందరింట్లో ఉప్మా అంటారు, ఉప్మా సపరేట్ చేస్తారు, అటుకుల పులిహోర సపరేట్ చేస్తారు. గుడ్ ఈవినింగ్ గాయస్. ఈరోజు డేట్ వచ్చి 12. సో ఈవినింగ్ టైం అనమాట vlog చేస్తున్నాను. అసలు ఈ మధ్య 2 రోజులుగా వ్లాగ్స్ అయితే చేస్తుంది. నాకు కొంచెం హెల్త్ బాగోలేదు. మార్నింగ్ ఒక వీడియో చేశాను, అది కూడా కొంచెం ఇబ్బందిగా చేశాను. అంటే అసుకి నేను కొన్న వస్తువులు అని చెప్పి ఒక వీడియో పెట్టాను కదా, సో అంతే. అంతకుమించి నేను 3 రోజులుగా నేను వీడియోలు అయితే చేయట్లేదు. దానికి రీజన్ ఏంటంటే అసలు మళ్ళీ ట్యాబ్లెట్స్ అన్నీ వాడాను, తగ్గింది అనుకున్నాను, మళ్ళీ కళ్ళు అయితే తిరుగుతున్నాయి. సో చాలా ఇబ్బందిగా ఉంది. అండ్ ఇంకొకటి నోస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. అంటే నైట్ టైం ఊపిరి ఆడట్లేదు అనమాట. కొంచెం చాలా ఇబ్బందిగా ఉంది. 2-3 రోజులు హెల్త్ అస్సలు సహకరించట్లేదు వీడియోస్ చేయడానికి. దానికి తోడు మీ సపోర్ట్ అనేది చాలా తక్కువ అయిపోయింది. దాంతో కొంచెం డిసప్పాయింటింగ్గా ఉన్నాం మేము. కొంచెం బాధ వేస్తుంది కదా, ఇన్ని రోజులు బాగా సపోర్ట్ చేసి ఒకసారి సపోర్ట్ చేయకపోతే ఏంటి ఇలా అయిపోతుంది ఛానల్, ఏం చేయాలో తెలియని పరిస్థితులు అలా ఉండిపోతున్నాము. హెల్త్ ఒకటి బాగోలేదు ఒకటి. సో ఏదేమైనా వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాము, మీరైతే సపోర్ట్ చేయండి. సో ఏదన్నమాట టీ అయితే తాగుతాను. టీ తాగేసి ఇంకా vlog అనేది కంటిన్యూ అయిపోద్ది. ఇక్కడ నుండి vlog పెడుతున్నాను. సో vlog అంతా షూట్ చేసి పెడతాను. ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లైక్ అయితే కొట్టండి వ్లాగ్ని.
ఒకళ్ళు అడిగారు సబ్స్క్రైబర్, కారం ఎక్కడ బయట నుండి తెచ్చుకుంటారు ఎర్రగా ఉంటుందని చెప్తున్నారు కదా. మేము ఏం చేస్తామంటే కేజీ 2 కేజీలు అలా కొనేసుకుంటాం అనమాట. మిరపకాయలు కొనేసుకొని ఆడించుకుంటాము. మేము అలా ఆడించుకుంటే ఏంటనంటే ఎర్రగా వస్తుంది, కారంగా వస్తుంది అనమాట. భలే వస్తుంది మా కారం. మేము డైరెక్ట్గా చేసుకుంటాం. మళ్ళీ ఇంకొకటి ఒక్కొక్కసారి మేము దంచుకుంటాం కారాన్ని, అప్పుడు ఇంకా ఎర్రగా వస్తుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. బాగా కారంగా వస్తుంది. సో ఎక్కువ దంచుకున్నప్పుడు మంచిగా వస్తుంది. ఎప్పుడైనా నేను చూపిస్తానండి, మా నాన్న దంచుతారు, అంటే మా వల్ల అవ్వదు కానీ మా నాన్న చేస్తారు. ఆ రోజు మీకు చూపిస్తాను కంపల్సరీ ఎలా చేస్తామన్నది. ఈ కారంతోనే ఇంకా మా నాన్న ఇడ్లీలకి కారపొడి తయారు చేస్తారు, ఇంకా వెల్లుల్లి కారం చేస్తారు. మా నాన్న అన్ని రకాల ప్రయోగాలు చేస్తారు దీంతో. నాకు లైఫ్లో రెండు చాలా ఇష్టం, ఒకటి సన్సెట్, ఒకటి సన్ రైజ్ అనమాట. సన్సెట్ అవుతుంది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అలా ఇప్పుడే రెండు కొండల మధ్య నుండి అలా దిగుతుంది. సో మీరు గమనించండి, నేను బ్రైట్నెస్ తగ్గిస్తాను, మీకు అప్పుడు క్లారిటీగా కనిపిస్తుంది. వావ్, చాలా బాగుంది కదా. అలా టీ తాగేసాను, మేడ మీదకి వచ్చి జస్ట్ వాక్ చేస్తాను అనమాట. ఒక 10 నిమిషాలు వాక్ చేసి మన వీడియోస్ ఏమైనా ఉంటే ఎడిట్ చేస్తాను. మేడ మీద మ్యాక్సిమం నేను వాయిస్ ఓవర్ ఎడిటింగ్స్ అన్నీ కూడా మేడ మీద ఇస్తాను. కింద అంతగా అవ్వదబ్బా వాయిస్ ఇవ్వడానికి కూడా, ఎందుకంటే మా అమ్మ మా నాన్న ఎవరో ఒకరు తిరుగుతుంటారు, మనం ఫ్రీగా ఇవ్వలేము. అది మేడ మీద వాక్ చేస్తూ నేను ఎడిటింగ్ చేసేస్తాను, ఎడిటింగ్ కంప్లీట్ చేసేస్తాను. మినిమం ఒక రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇప్పుడు వాక్ చేస్తాను. జిమ్కి వెళ్ళట్లేదు. జిమ్కి ఎందుకు వెళ్ళట్లేదు అంటే మంత్లీ 700 రూపాయలు అంటున్నారు కానీ నాకు పెద్ద వర్త్ అనిపించలేదు అనమాట. సో నేను చేయట్లేదు, నేను చేయనప్పుడు ఎందుకు 700 రూపాయలు వేస్ట్ అనిపించింది. మేడం మీద అలా వాకింగ్ అయితే ప్రజెంట్ చేస్తున్నాను. బయటకి ఎక్కడ రన్నింగ్కి వెళ్ళాలి, కొంచెం హెల్త్ ఇష్యూస్ అన్నీ తగ్గినాక బయటకు వెళ్దాం. అలా గుడికి వెళ్ళి వచ్చాను. సో వర్క్ అయితే ఉందన్నమాట. సో కొంచెం వర్క్ అయితే చేసుకొని టిఫిన్ తినేసి ట్యాబ్లెట్ అయితే వేసుకోవాలి. అండ్ ఈరోజు గ్యాస్ అయితే గ్యాస్కి వెళ్ళాలన్నమాట. గ్యాస్ తేలేదు, I mean మా బుక్ నెంబర్ చేంజ్ అయిపోయింది కదా, సో ఆ నెంబర్ మార్చుకోవడానికి అవ్వట్లేదు. నార్మల్గా తీసేసుకొని తెచ్చుకోవాలి. గ్యాస్ కూడా అయిపోయింది అనమాట. వర్క్ ఒక 2-3 ఉన్నాయి, ఈరోజు చేస్తాను. ఒకటి మార్నింగ్ చేస్తాను, ఒకటి మధ్యాహ్నం చేస్తాను. ఈవినింగ్ ఫిష్ ప్యాకింగ్స్ కూడా ఉన్నాయి. ఈవినింగ్ ఫిష్ ప్యాకింగ్స్ అయితే చేసేసి ఈరోజు టైం అనేది అలా గడిచిపోతుంది. సాయంత్రం ఒక 2 ప్యాకింగ్స్ ఉన్నాయన్నమాట, ఫిష్ ప్యాకింగ్స్. సో అవి వేసేసిన తర్వాత ఇంకంతే, ఈరోజు ఇంకేం వర్క్ అయితే లేదు. మనకి క్లయింట్స్ అయితే ఇలా మెయిల్కి అయితే మనకి పంపిస్తారనమాట. వాళ్ళకి కావాల్సిన థంబ్నెయిల్స్ యొక్క ఫొటోస్ పంపిస్తారు. మనమైతే వాళ్ళకి థంబ్నెయిల్స్ అయితే చేస్తాము. సో ఇలా మనం మెయిల్ ఐడి పంపిస్తే వాళ్ళు మనకి థంబ్నెయిల్స్ అవ్వచ్చు, లోగోస్ అవ్వచ్చు, బ్యానర్స్ అవ్వచ్చు, యూట్యూబ్ రిలేటెడ్ ఎక్కువ వర్క్ ఉంటుంది. ఆ వర్కే మ్యాక్సిమం మనకి పంపిస్తుంటారు అనమాట.
సో ఇక్కడ కూర్చొని అలా వర్క్ అయితే చేస్తుంటాం. సో ఒకరు అడిగారు అనమాట, మీకు ఎలా వస్తుంది ఏంటి వర్క్ ప్రాసెస్ కూడా చూపించండి బ్రో అని అయితే అన్నారు. సో ఒక వర్క్ 2 hours 1.5 hour ఉంటుంది ఒక్క వర్క్ చేయడానికి. అలా మనకి రోజుకి ఎన్ని వర్క్స్ వస్తే అలా ఉంటుంది. దాన్ని బట్టి ఎంతసేపు సిస్టమ్ ముందు కూర్చుంటే అంత వర్క్ అయితే ఉంటుంది మనకి. వర్క్ ఉన్నంతసేపు నేనైతే సిస్టమ్ ముందు కూర్చొని వర్క్ చేయడం జరుగుతుంది అనమాట. కరెంట్ ఆరిపోయింది. మా అమ్మ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేసిందనమాట. సేమియా పాయసం, సేమియా ఉప్మా పాయసం టేస్ట్ అయితే బాగుంది. కరెంట్ అయిపోయింది కాబట్టి వర్క్ అయితే ఆపేసాను అనమాట. వర్క్ నానా బాధలు పడితే ఇప్పుడు వచ్చింది. ఓటీపీ వస్తే కానీ గ్యాస్ దిమ్మేమని అన్నారు. దగ్గర దగ్గర వారం రోజులు నుండి తిరుగుతున్నాము గ్యాస్ కోసం. ఆఫీస్కి గ్యాస్ దిమ్మ తీసుకొచ్చేసాను. 860 రూపాయలు తీసుకున్నారనమాట. మా ఏరియాలో 860 రూపాయలు ఉంది గ్యాస్ దిమ్మ. ఇప్పుడు వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఏడంటున్నావు అమ్మా?
ఊరంతా చెప్పు అంటున్నా.
మరి రేట్ చెప్తున్నాను, రేట్ తెలియాలి కదా. సో వర్క్ ఉంది చేసుకుందాం. ఏం పువ్వు?
గడ్డి పువ్వులా? గడ్డి పువ్వు.
గడ్డి పువ్వా?
ఏం పువ్వు?
ఏం పువ్వు? ముళ్ళుకంచి పువ్వా?
ముళ్ళకంచి పువ్వు అట్రా. ముళ్ళకంచి పువ్వు అట. ముళ్ళకంచి పువ్వు అట. ఏంటిది సేల్స్ టీచర్ దగ్గర పింక్ కలర్,
ఆహా.
పింక్ కలర్ పూసే ఇంకా ఉన్నాయట. ఇలాంటివి ఉన్నాయట పింక్ కలర్.
ఇది దేనికి వేసారమ్మా?
మామూలు తెచ్చారా ముళ్ళుల దగ్గర ఉంటాయి కదా, ముళ్ళులు ఉండవు దీనికి, పెండిళ్ళు అంటూ ఉంటాయి కదా అలాగా.
ఇది చూడు, దీంట్లో కలిసిపోయినట్టుంది.
దాంట్లో కలర్ ఉంచారు. ఆ మధ్యన పువ్వులు పూసే బాగా.